నమస్కారం. తెలుగు భాషకి ఒక రూపం తీసుకొచ్చినటువంటి వ్యక్తి, నవయుగ వైతాళికులుగా చెప్పబడే కవి, ఆయన విజ్ఞాన సర్వస్వం సృష్టికర్త, సాహితీ కృషివలుడు అయిన కొమర్రాజు లక్ష్మణరావు గారు వారి గురించి స్మరించుకోవటం, వారు చేసిన సేవలు చాలా చాలా ఉన్నాయి. ఆయన పెనుగంచిప్రోల్లో 1877వ సంవత్సరంలో జన్మించారు, మే 18ని. కానీ ఏంటంటే ఈ జూలై 12వ తారీఖు వారు కాలధర్మం చెందిన రోజు. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే వారి జీవితకాలంలో చేసిన సేవల్ని స్మరించుకుంటూ ఆ సేవలు ఎంతవరకు మన సమాజానికి ఉపయోగపడ్డాయి, సాహితీ అభిలాషులకి ఏ విధంగా దోహదపడ్డాయి అనే విషయం మీద మనం పరిశీలిద్దాం. ఎందుకంటే ఆయన స్త్రీ విద్యని అభిలషించి రచనలో ఆయన చరిత్ర పుస్తకాలని, అంటే స్వరాజ్యం మన గమ్యం, ఇటు సామాజికంగా సంస్కరణ తీసుకొచ్చే రచనలే కాకుండా స్వాతంత్ర సమరయోధుడిగా ఆయన డైరెక్ట్గా పాల్గొలేకపోయినా స్వరాజ్యం మన గమ్యం అనే ఒక పుస్తకాన్ని కూడా రాశారు. శివాజీ చరిత్ర అనే గ్రంథాన్ని కూడా రాశారు. ఆయన పత్రికా సంపాదకులుగా అనేక పత్రికలకి వ్యాసాలు రాసేవారు. అంటే కేసరి పత్రిక కానీ లేదా అనేక భాషల్లో కూడా ఆయనకి పరిజ్ఞానం ఉంది. అంటే మరాఠీ, అలాగే బెంగాలీ, అలాగే హిందీ, అలాగే ఉర్దూ, అలాగే సాంస్క్రిట్, తెలుగులో ఆయనకి ఏంటంటే ఆయనకి సాహితీ కృషివలుడిగా ఆయనకి పేరు సంపాదించుకున్నారు. ఆయన గురించి పిఠాపురం ఉమర్ ఆలీషా మాటలో చెప్పాలంటే, చదువు సర్వస్వమున వన్నె సంతిరియ మెరుపువలె దోచే యొక్క మిట్టందిగే కొమర్రాజు లక్ష్మణ రాయవరులు. అంటే ఆయన నిజం అంటే ఇటు హిందూ మహాయుగం, అలాగే మహమ్మదీ యుగం, అలాగే మహాపురుషుల యొక్క చరిత్రలు కూడా ఆయన రాసిన వ్యక్తి. ఆయన ఏం చేయంటే ఆయన విజ్ఞాన సర్వస్వం చంద్రికా మండలిని ఆయన స్థాపించారు. అదే కాకుండా ఆయన చేసిన ఏంటంటే ఆంధ్ర పరిశోధక మండలిని 1922వ సంవత్సరంలో డిసెంబర్ 7ని స్థాపించారు వారు. అంటే దీన్నే ఆఖరికి చివరిలో ఇప్పుడు ఏంటంటే లక్ష్మణరాయ పరిశోధక మండలిగా మనం దాన్ని పేరు మార్చడం అనేది జరిగిందన్నమాట. అంటే ఆంధ్ర సారస్వత పరిషత్తు అనేది 1916లోనే కొవ్వూరులో స్థాపించారు. కానీ ఏంటంటే ఆ స్థాపకుల్లో ఈయన ఒకరు.
అందుచేతంటే ఈయనకి ఆయన దానికి లైఫ్ మెంబర్గా కూడా కొనసాగారన్నమాట. ఈయన తర్వాత ఏంటంటే ఈయన పాపం ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం అంటే ఎన్సైక్లోపీడియా దాన్ని తయారు చేసిన వారు వీరు. ఈయన దీనికి కాశీనాథుని నాగేశ్వరరావు గారు పునర్ముద్రణ చేయటం అనేది జరిగింది. కాశీనాథుని నాగేశ్వరరావు గారు అంటే తెలుసు కదా, ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులు. ఇంకేంటే ఆయన రచనల్లో ఎక్కువగా ఏంటంటే దేశాభిమానం ఎక్కువగా కనపడేది మాట. ఆయన సంఘ సంస్కరణ అభిలాషి. తర్వాత ఏంటంటే మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి ఆయన, తెలుగు తేజం. ఆయన గురించి మనం అంటే కొమర్రాజు లక్ష్మణరావు గారు, ఆయన పెనుగంచిప్రోలు కృష్ణా జిల్లాలో జన్మించారు. ఆయన గురించి మనం తెలుసుకోవడం అనేది, మనం తెలుగు భాషకి కృషి చేసిన వారిని స్మరించుకోవడం అనేది మన తెలుగు వారిగా అది మనం చాలా గర్వపడాలి. ఇంకేంటే ఆయన గ్రంథాలయ ఉద్యమానికి కూడా ఆయన కృషి చేశారు. ఇంకేంటే ఆయన సంస్మరణ సందర్భంగా వారు చేసిన సేవలు తెలుగు భాషా వికాసానికి, తెలుగు ఆంధ్ర సారస్వత పరిషత్ని, అలాగే విజ్ఞాన సర్వస్వాన్ని ముద్రణ చేయడంలో, అదే కానివ్వండి పత్రికల్లో ఆయన యొక్క వ్యాసాలు రాయడం ద్వారా ఆయన్ని సమాజాన్ని, అప్పటి జాతీయ ఉద్యమాన్ని కూడా ఆయన ఇండైరెక్ట్గా ఆయన కూడా పాల్గొనడం జరిగింది. జాతీయ అభిమానిగా, దేశాభిమానిగా ఆయన కూడా ఆయన యొక్క రచనల్లో మనకి కనపడేది అన్నమాట. మరి ఆయన గురించి ఒక్కసారి మనం తెలుసుకుని, ఒక్కసారి ఏంటంటే తెలుగు సాహితీ మీద సాహిత్య ప్రియులకి ఇది నేను ఇచ్చే వాళ్ళకి ఒక చిన్న నాకు తెలిసినటువంటి విషయాలు మీతో పంచుకోవడానికి నేను చేసే ప్రయత్నాన్ని మీరంతా కూడా గౌరవిస్తారని. ఇంకేంటే తెలుగువారిగా, తెలుగు భాష అభిమానులుగా మనం తెలుగుకు కృషి చేసినటువంటి, తెలుగు భాషకు కృషి చేసినటువంటి వ్యక్తుల్ని మనం స్మరించుకోవటం, వారి యొక్క సేవలు మనం గుర్తుపెట్టుకోవటం, అదే తెలుగు వారిగా మనకెంతో గర్వకారణంగా మనం చెప్పుకుంటాం. ఇంకేమైనా ఆయన చాలా తీవ్ర దారిద్ర్యంలో ఆయన చివరి దశలో చాలా బాధలు పడ్డారు. ఆ బాధల్లో కూడా ఏంటంటే చేయూతనిచ్చింది ఏంటంటే కాశీనాథుని నాగేశ్వరరావు గారు. అలాగే భోగరాజు పట్టాభి సీతారామయ్య వారి యొక్క గురించి కూడా ఆయన రాయటం అనేది జరిగిందన్నమాట. అంటే ఏంటి, కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క ప్రేరణతో స్త్రీ విద్య మీద ఆయన సంఘ సంస్కరణాభిలాషిగా ఆయన కూడా పేరు తెచ్చుకోవడం అనేది జరిగిందన్నమాట. అంటే ఆయన కేసరి అనే పత్రికలో కూడా వ్యాసాలు రాసేవారు అన్నమాట. ఈయన ఈ చరిత్ర పుస్తకాలు ప్రచురించడం ఆయన యొక్క సరదా అన్నమాట. అంటే హిందూ మహాయుగం అని, అలాగే మహమ్మదీయ యుగం అని, అలాగే ఏంటంటే స్వరాజ్యమే మనం సంపాదించాలి అనే దాని మెయిన్ ఉద్దేశంతో ఆయన యొక్క రచనలు సాగేవి. తర్వాత ఏంటంటే హైదరాబాద్లో శ్రీకృష్ణదేవరాయ భాషా నిలయాన్ని స్థాపించారు. అది మాత్రం మనం గుర్తుపెట్టుకుని తీరవలసిందే. ఇంకేంటే ఇప్పటికే హైదరాబాద్లో శ్రీకృష్ణదేవరాయ భాషా నిలయం అని ఉంటుంది. దాన్ని వీరే మనం కొమర్రాజు లక్ష్మణరావు గారు ఆయన స్థాపించారు. మరి వారి గురించి మరి మీకు అందరికీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటూ మీతో పంచుకోవడం నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.